గుజరాత్లో ఘోర పడవ ప్రమాదం జరిగింది. వడోదరాలోని హరిణి సరస్సులో పడిన పడవ బోల్తా పడి పద్నాలుగు మంది విద్యార్థులు మృతి చెందారు. పలువురు గల్లంతయ్యారు. గల్లంతైన విద్యార్థుల కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పిక్నిక్ లో భాగంగా పడవలో ఇరవై ఏడు మంది ప్రయాణించినట్లు తెలుస్తోంది. సో గుజరాత్లో జరిగిన ఘోర పడవ ప్రమాద దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. అక్కడ రెస్క్యూ ఆపరేషన్ అయితే ముమ్మరంగా కొనసాగుతోంది. వడోదరాలోని హరణి సరస్సులో పడవ బోల్తా పడి పద్నాలుగు మంది విద్యార్థులు మృతి చెందారు. పలువురు గల్లంతయ్యారు. గల్లంతైన విద్యార్థుల కోసం సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే వీరందరూ పిక్నిక్ లో భాగంగా ఇరవై ఏడు మంది ఆ పడవలో ప్రయాణిస్తున్నట్టు తెలుస్తోంది. అదే టైంలో పడవ ఒక్కసారిగా బోల్తా పట్టం, అందులోని పద్నాలుగు మంది అక్కడికక్కడే మృత్యువాత పట్టం, మిగతా వారు కూడా గల్లంతయ్యారు. వారికి సంబంధించి కూడా రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. వైసీపీ నాలుగో జాబితా పైన కసరత్తు పూర్తయింది. ఎనిమిది మందితో నాలుగవ జాబితా సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రధానంగా ప్రకాశం జిల్లాపైన సీఎం జగన్ ఫోకస్ పెట్టారు. ఒంగోలు, గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, కందుకూరులో మార్పులు జరిగే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఎమ్మెల్యేలతో సీఎం జగన్ చర్చించి కసరత్తు పూర్తి చేసినట్టుగా సమాచారం. ఫోర్త్ లిస్ట్ కి సంబంధించి కూడా ఏపీ సీఎం జగన్ కసరత్తు చేసినట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా,
సంధ్య, మరి కాసేపట్లో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించినటువంటి
మరి కాసేపట్లో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించినటువంటి నాలుగో లిస్ట్ని వైఎస్ఆర్సీపీ ప్రకటించబోతుంది. బొత్స సత్యనారాయణ ఈ ప్రకటన చేయబోతున్నారు. అయితే నాలుగో లిస్టుకి సంబంధించి మొత్తం ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ఈ నాలుగో లిస్టులో ఉండబోతున్నాయి. పూర్తిగా అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీల మార్పులు ఈ నాలుగో లిస్టులో ఉండబోతున్నట్టుగా మనకి సమాచారం ఉంటుంది. అయితే ఈ నాలుగో లిస్టుకి సంబంధించి కసరత్తు అంతా కూడా గత నాలుగు రోజుల నుంచి కూడా సీఎం జగన్ చాలా సీరియస్గా చేయడం జరిగింది. అయితే ఈ నాలుగో లిస్టులో ప్రధానంగా ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగా ప్రధానమైనటువంటి కనిగిరి, అలాగే కందుకూరుతో పాటు మార్కాపురం, ఇక ఒంగోలు, అలాగే మిగిలినటువంటి స్థానాలు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి కసరత్తు అనేది సీఎం జగన్ చాలా సీరియస్గా చేశారు. ముఖ్యంగా గిద్దలూరు లేదంటే ఒంగోలు ఈ రెండు స్థానాల నుంచి బాలినేనికి అవకాశం ఇవ్వాలంటూ సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నారు. అయితే గిద్దలూరు బాలినేని పంపిస్తున్నారా లేదంటే ఒంగోలులోనే కొనసాగిస్తున్నారా అనేది కూడా అవి అది అధికారికంగా ప్రకటించిన తర్వాత మనకి తెలిసే అవకాశం కనిపిస్తుంది. అయితే మిగిలినటువంటి నియోజకవర్గాలకు సంబంధించి కందుకూరు, కనిగిరితో పాటు మార్కాపురం ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈరోజు సీఎం జగన్ కలిశారు. ఈరోజు సాయంత్రమే తాడేపల్లికి వచ్చినటువంటి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా సీఎం జగన్ కలిశారు. ఈ మార్పులకు సంబంధించి సీఎం జగన్ వాళ్ళకి సమాచారం ఇచ్చినట్టుగా మనకి సమాచారం ఉంది. అయితే మిగిలినటువంటి కొన్ని చోట్ల కూడా మార్పులు చేర్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఉదాహరణకు సూళ్లూరుపేట ఎమ్మెల్యే కూడా సంజీవయ్య కూడా ఆల్రెడీ నిన్న సీఎం జగన్ని కలిశారు. ఆయనకు కూడా మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది.
Okay
అంటే మొత్తం ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు అయితే ఈరోజు మరి కాసేపట్లో వైఎస్ఆర్సీపీ అఫీషియల్గా ప్రకటించబోతుంది. సంధ్య.
right Durga.